స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.
ఈ వీడియోని చూసే ముందు మా 9 Roses ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఋతుస్రావం అయిన అమ్మాయికి పెళ్లి వయసు వచ్చిన తర్వాత ఆమెకు వివాహం జరిపిస్తారు. ఇది సహజం. అయితే పెళ్ళైన జంటల్లో కొంతమంది కొంతకాల వ్యవధిని తీసుకుంటారు. పిల్లలు పుట్టకుండా ఉండటానికి ఇలా కొంతకాలం గ్యాప్ ఇవ్వడం మంచిదే. కానీ అది మన సొంత ఆలోచనలతో కాకుండా నిపుణుల సలహా మేరకు మన ఆరోగ్య స్థితిగతులను పరిశీలన తర్వాత ఈ గ్యాప్ను ఆచరణలో పెట్టాలి. ఆడవారు నెలసరి సమయంలో ఉంటున్న వేళ భార్యాభర్తలు కలయిక ఉండకపోవడమే మంచిది అని నిపుణులు చెబుతున్నారు. మరి ముఖ్యంగా పిల్లల కోసం ఎదురు చూసేవాళ్ళైతే ఆ టైంలో కాస్త దూరంగా ఉండటమే మంచిది అని చెప్తున్నారు. ఎందుకంటే దీనివల్ల పుట్టబోయే పిల్లలపైన ఎన్నో దుష్ప్రభావాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక ఇది కాకుండా పిల్లల కోసం అని వారాలు చూసుకోకుండా ఏ సమయం పడితే ఆ సమయాన్ని కానీ వారాలను కానీ గమనించకుండా భార్యాభర్తల కలయిక మంచిది కాదని పురాణాలు వెల్లడిస్తున్నాయి. ఇందులో అతి ముఖ్యమైనది మంగళవారం. ఈ మంగళవారం రోజున భార్యాభర్తల కలయిక అస్సలు ఉండకూడదంట. ఎందుకు అంటే ఈ రోజున అంగారక ప్రభావం ఎక్కువగా ఉంటుందట. ఈ సమయంలో పిల్లల కోసమని కలిసిన వారికి సంతానం ఎలా ఉంటుందో చూద్దాం. వీరి సంతానం క్రూరులుగాను, కఠినమైన మనుషులు కలిగిన వారై, నరహింసకు పాల్పడిన వారై, ఇలా కొన్ని భయంకరమైన సంతానాన్ని కలిగిన వారై ఉంటారంట. ఇక ఇది కాకుండా శనివారం నాడు భార్యాభర్తల కలయిక వల్ల పుట్టిన పిల్లలకు ఎక్కువగా రోగాల బారిన పడే అవకాశం 90% వరకు ఉండవచ్చు అంటున్నారు. ఎందుకంటే శనిగ్రహం ప్రభావం వలన పుట్టిన సంతానం నిరాశవాదులుగాను పుడతారట. అలాగే శారీరక రుగ్మతలకు కూడా వీరు గురి అవుతారట. కాబట్టి పిల్లల కోసం ఎదురు చూసిన వారు శనివారాన్ని కూడా దూరంగా ఉంచాలి. ఇక అలాగే ఆదివారం రోజున కూడా భార్యాభర్తలు కలయిక దూరం పెట్టాలి. ఆదివారం అనగా సూర్య భగవాన్ని రోజు. ఆ రోజున భగవంతుణ్ణి ధ్యానించాలి. లేకుంటే అదే సమయాన్ని పిల్లల కోసం ఆశపడితే పుట్టబోయే పిల్లలు తీవ్ర కోపోద్రేకం కలిగి పుడతారట. ఇక పురాణాలు శాస్త్రాలు ప్రకారం సోమవారం, బుధవారం, లక్షవారం, శుక్రవారం ఈ వారాలలో సంతానం కోసం ప్రయత్నిస్తే వీళ్ళు పూర్తి ఆరోగ్యవంతులుగాను నిండు ఆత్మవిశ్వాసంతో అనుకున్న మంచి పనులు పట్టుదలతో సాధించడమే కాకుండా కుటుంబాన్ని ఎల్లప్పుడూ సంతోషంగా ఉండేలాగా చూసుకోవడం వీరికి సాధ్యమవుతుందట.
స్వాతి స్వాతి నిరంతరం పయనమే ప్రగతి కోసం. స్వాతి స్వాతి నియమాలను ఆచరించడం అదే మా ధ్యేయము.
స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.